హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు వచ్చేసి మన చేలో మిరప మిరప తోటలో వచ్చేసి కలుపు తీస్తున్నామండి. సన్న కలుపు ఉంది. కూలోళ్ళని రమ్మన్నాం, వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మనం ఉండాలి కదా ఎవరో ఒకరు వాళ్ళ వెనకాల మనిషి, ఇంకా అందుకని చెప్పి నేనే వచ్చాను. అత్తయ్య కొంచెం బాగాలేదని చెప్పి తన ఇంటి దగ్గరే ఉన్నారు. ఈరోజైతే మన చేలో కలుపు తీస్తున్నారు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ఎండ చూడండి, అసలు బాగా ఎండ కాస్తుంది. ఇందో చాలా రోజుల తర్వాత వచ్చాను కదా, నిజంగా ఎండ తట్టుకోలేకపోతున్నాను, ఫుల్ ఎండ అండి. ఇంకా వాళ్ళతో పాటు పట్ట పెట్టాను, నా పట్ట అయితే అయిపోయింది తీయడం. ఇంకా వాళ్ళు వచ్చాక మళ్ళీ పట్టలు పడదామని చెప్పి కూర్చున్నాను. మనం తీసినంత ఇదిగా తెలియదు కదండి, ఇది మన సొంత పని కాబట్టి మనం తొందరగా చేస్తాము.
బస్సు ఎక్కాలని ఉంది కోరికగా. మరి నీకు ప- కారణం ఏం దొరకట్లేదా? కూరగాయలు తెచ్చుకోలేక జీవీ మాలకు పోయి బట్టల షాపుకు పో, జనం అందరూ పోయిను.
బట్టలు మొన్నే తెచ్చింది. మనం మూడు నాలుగేళ్ళు పెట్టి కొనుక్కోవచ్చు, ఛార్జీలు పెట్టుకొని పోయి.
మరి నువ్వు తెచ్చుకోవడానికి
బూజుకర్రని చీపురు కావాలంటే పోరాదు. ఏమో ఎక్కువ ఎక్కలేదు.
నేను ఎలా పోయే పని ఉంది రాయమంటరా?
ఏం పని మీద?
పని బస్సు ఎక్కాలనే పని మీదేగా. బస్సు ఎక్కడమే ఒక పని.
కాదు, బస్సు ఎక్కడానికి భయం ఏంటంటే
అది మరి ఏం మరి నువ్వు ఎట్టా ఎక్కుతావు? కల్లో ఎక్కు మరి,
ఇంతవరకు పుట్టాక ఎక్కలేదా అంటాడు, రీజన్ చేస్తాడు. మరి దానికి ఏం చెప్పాలి?
కల్లో ఎక్కు మరి.
ఏ కళ్ళ కనుక కళ్ళ గంట లేక ఎక్కానని
కల్లో ఎవడో సినిమాలో అంతే చూపిస్తారు పెళ్ళానికి.
పోయి వచ్చినట్టు.
కల్లో చూపిస్తారు ఒక దేశాన్ని చూడాలి.